అయాచిత వరం.
హ్మ్.
ఇక్కడ బీజేపీ బలపడినా బలపడకపోయినా రెండు ప్రధాన పార్టీలు లేదా 25 మంది పార్లమెంటు సభ్యులు. ఇక్కడ విచిత్రం చూడండి మీకు, బీజేపీకి మొన్న వచ్చినటువంటి వాటిట్లో 320 రావాల్సి ఉంటే, ఇదే 420 రావాల్సి ఉంటే 440 దాకా వచ్చినాయి, 52 దాకా వచ్చినాయి, 32 ఎక్స్ట్రా వచ్చినాయి.
హ్మ్. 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 హ్మ్.
423 వాళ్ళకి రావాలి, దాదాపుగా పైన 30 దాకా ఎక్కువ వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఏది వైసీపీతో కూడా కలిపి లెక్కేసుకుంటూ రావాలి 423, కానీ 452 వచ్చినాయి.
అవును. హ్మ్.
ఎట్లాగా?
హ్మ్.
శివసేన ఉద్ధవ్ థాకరే వర్గం వేసిందే, ఆ ఎన్సీపీ శరద్ పవార్ వర్గం వేసే, ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు కూడా వేసే.
అవును. అవును. అవును.
అట్లాగా వాళ్ళు ఏంటంటే అందరినీ శత్రువులుగా చేసుకోరు, కింద ర్యాపో మెయింటైన్ చేసుకుంటూ పోతారు వాళ్ళు.
అది. హ్మ్. హ్మ్.
ఇదంతా పోల్ మేనేజ్మెంట్ అంతే.
అదే. అవును. అవును. హ్మ్.
బీజేపీకి అదే అవసరం, వైసీపీకి అదే అవసరం.
హ్మ్.
వైసీపీ లెక్క ఏం చూసుకుంటుంది?
అవును.
ఇప్పుడు క్రిందటిసారి చంద్రబాబు జోలికి పోలాళ్ళు కేంద్రంలో, ఇప్పుడు కూడా తన జోలికి రావద్దు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు కూడా 2014-19 మధ్యలో కూడా ఆ తర్వాత ఎవరు బీజేపీకి సంబంధించిన జాతీయ నాయకులే కదా ఎవరు మాట్లాడింది, కేంద్ర మంత్రులు ఎవరు మాట్లాడారు అప్పుడు వచ్చినప్పుడల్లా అది కావాలి ఇది కావాలని కాదు, అడిగిందంతా jagan లోపలేమని అని అప్పుడు మాట్లాడారు.
హ్మ్. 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 అవును. అది. అవును. హ్మ్.
అదే పాయింట్ మీదనే ఉండేవాళ్ళు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాంటిది అడగరు, అర్థమైపోయింది వీళ్ళకి కూడా.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇంటర్నల్ ప్రెషర్ చేపిస్తారు,
అవును. హ్మ్.
ఏది కింద ఉన్నటువంటి నేతల ద్వారా ఏదో ఒకటి చేయండి అని చెప్తున్నారు.